ఇప్పుడు మనం అయితే పంజాగుట్ట సాయిబాబా టెంపుల్లో అయితే ఉన్నామండి. ఈరోజు గురువారం కనుక ఇక్కడ విశేషంగా హారతి అనేది ఇస్తారు. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వచ్చారు. సో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వాణిశ్రీ అండి.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కూకట్పల్లి నుంచి వచ్చామండి.
ఓకే, ఈ ఆలయానికి ఇదే మొదటిసారమ్మా?
ఇదే మొదటిసారి. నేనే 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను రావాలని, ఇప్పటి వరకు అవ్వలేదు. అనుకోకుండా వచ్చాము, అసలు ఇక్కడ అనుకోలేదు.
ఎలా అనిపిస్తుంది ఆలయం?
చాలా చాలా బాగుంది, మళ్ళీ రావాలనిపిస్తుంది. నేను బాబా నమ్ముకొని 28 సంవత్సరాలు అవుతుంది.
ఓకే,
అప్పటి నుంచి రావాలనుకుంటున్నాను కానీ రాలేకపోయాను. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, బాబా నాకు అవకాశం ఇచ్చాడు.
అంటే వేరే ఆలయాలు సందర్శించారా హైదరాబాద్లో?
చాలా చాలా సందర్శించాను కానీ ఇక్కడికి రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ఈరోజు అనుకోకుండా వచ్చాము. అసలు ఇక్కడికి వద్దామని కూడా అనుకోలేదు.
ఓకే, అంటే బాబాని కోరుకుంటే చాలా అంటే ఏమి అడిగినా చేస్తారని చెప్పేసి చాలా.
నాకు ఏ బాధ అనిపించింది ఏదనిపించింది నేను బాబాకే చెప్పుకుంటాను. ఏ విషయంలోనైనా ఏదైనా ముందు బాబానే సాయిరామ్ కొనుక్కుంటాను, తర్వాత ఇంకేదైనా.
ఓకే, అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా, బాబా మన కల్లో కనిపించారు ఇట్లా అని. మీ లైఫ్లో ఎప్పుడైనా?
నాకు ఎప్పుడు కనిపించలేదు. అడుగుతాను నేను ఎప్పుడు బాబా రా అని అడుగుతాను, కానీ ఇంతవరకు నాకు ఎప్పుడు రాలేదు. కానీ నేను బాబా ప్రతి గురువారం ఎక్కడో టెంపుల్కి వెళ్తాను, అన్నదానం మళ్ళీ చేస్తుంటాను. అందుకు నేను thank you అండి.
Thank you. మీ పేరండి?
నా పేరు లక్ష్మి అండి.
ఎక్కడి నుంచి?
నేను కూడా బాబా భక్తురాలనండి. నేను గత 20 సంవత్సరాల నుంచి నేను బాబాను కొలుస్తున్నాను. నా పెళ్ళైనప్పటి నుండి, మా పెళ్ళి కూడా బాబా గుడిలోనే జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడాను నేను బాబాను కొలుస్తూనే ఉన్నాను, ఎప్పుడు కొలుస్తూనే ఉంటాను. ఇంకొకటి, ఈ గుడికి నేను 20 years back వచ్చానండి. నేను ఇప్పుడు మళ్ళీ వచ్చాను. ఎవ్రీ థర్స్డే నేను వెళ్తాను గుడికి.
దగ్గరలో
మాకు దగ్గరలోనే ఉంది. మేము ఉండేది కూకట్పల్లి రెయిన్బో విస్తా అండి. అక్కడ మాకు దగ్గరలో ఉంది మూసాపేటలో. మేము ఎవ్రీ టైం వెళ్తాము, ఆయనను కొలుస్తూనే ఉంటాం. మా ఇంట్లో బాబా ఆరాధన ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది.
అంటే మీ లైఫ్లో జరిగిన మిరాకిల్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
బాబా చాలా ఉన్నాయండి, ఒకటి కాదు.
ఒకటి షేర్ చేయండి, ఒకటి.
ఒకటి ఏంటంటే మా బాబు థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి యాక్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు ఇక్కడ మనకి అమీర్పేటలో ఒక హాస్పిటల్ ఉందండి. ఆ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఏమైందంటే మనకి ఈ బ్రెయిన్ దగ్గర క్లాట్ అయిపోయింది. ఆ క్లాట్ అనేది తగ్గలేదనమాట. 3 days ఉన్నా కూడా ఆ క్లాట్ అలాగే ఉండిపోయింది. అయితే ఆపరేషన్కి రెడీ చేసుకోమని చెప్పారు డాక్టర్స్. ఏమన్నారంటే క్లాట్ తీయాలమ్మా, ఖచ్చితంగా ఆపరేషన్ అవుతుంది, ఆపరేషన్ చేసుకోవడానికి ఒక 5 lakhs వరకు అవుతుంది అని చెప్పారు. కాకపోతే మా వారు ఇక్కడ లేరు, అబ్రాడ్ వెళ్ళిపోయారు. వెళ్ళిన 1 వీక్కే యాక్సిడెంట్ జరిగింది. ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత అసలు డబ్బులు కూడా అరేంజ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఏదైనా కూడా బాబు కదా చెయ్యాలి. ఒకరోజు ఇలాగే హాస్పిటల్కి వస్తున్నాను. ఇక్కడ మనకి హాస్పిటల్ నేమ్ ఇప్పుడు తీసేశారండి. మనకి వస్తుంటే నేను రోజు నడుచుకుంటూ వస్తాను.
ఓకే.
నడుచుకుంటూ హాస్పిటల్కి బస్ ఎక్కాలి, ముసాపేటకి వచ్చి బస్ ఎక్కాలి. అప్పట్లో మాకు ఏది షేరింగ్ ఆటోస్ అవి ఏం లేవు. బస్ ఎక్కుతూ ఆ గుడికి వెళ్దాము అని అలా దర్శనానికి ఏదో పిలిచినట్టే అనిపించింది. వెళ్ళాను దర్శనానికి. వెళ్ళి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత చాలా ఏడుస్తున్నాను. అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. నాకు ఇంత పెద్ద కష్టం వచ్చింది, నా బిడ్డ ఇలా అయిపోయాడు, అందులో నా పెద్ద కొడుకు ఇలా అయిపోయాడు, బాబా ఏం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు అని బాగా ఏడ్చేశాను. పంతులు గారు పిలిచారు. పిలిచి, ఏంటమ్మా ఎవ్రీ థర్స్డే నువ్వు వస్తావు, ఈరోజు ఎందుకు బాగా డల్గా ఉన్నావు, ఏడుస్తున్నావు, ఏంటి ఏం జరిగింది అని అడిగారు. నేను చెప్పాను, మా బాబుకి ఇలా యాక్సిడెంట్ అయింది, ఆపరేషన్ అంటున్నారు, మా వారు ఇక్కడ లేరు, ఏం చేయాలో తోయట్లేదు నాకు. ఉన్నారు బంధువులు చుట్టూ అందరూ ఉన్నారు నా చుట్టూ, కానీ నాకు మా వారు ఇక్కడ లేని లోటు నాకు తెలుస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇలా అంటున్నారు, నేనేం చేయాలి బాబా, అందుకే బాబాని అడుగుతున్నాను అని. వెంటనే ఆయన చెప్పారు, బాబా ఎప్పుడు కూడా నమ్ముకున్న భక్తులకి వెంటే ఉంటారు, ఆయన నడుగు, పాదాలు పట్టుకుని ఆయన నడుగు, ఆయన ఖచ్చితంగా నీకు సాయపడతారమ్మా అని చెప్పారు. వెంటనే బాబా విభూతి తీసుకెళ్ళి బాబుకి వాటర్లో కలిపి తాపించమ్మా అని చెప్పారు. తీసుకువెళ్ళాను. తీసుకువెళ్ళి దండం పెట్టుకొని తీసుకువెళ్ళాను. తీసుకువెళ్ళి బాబుకి హాస్పిటల్ రాగానే వెంటనే బాబుకి టిఫిన్ పెట్టమన్నారు. హాస్పిటల్లో వాటర్లో కలిపి ఇచ్చాను. బాబా విభూది ఇచ్చిన తర్వాత వెంటనే డాక్టర్ గారు వచ్చారు. వచ్చి చెప్పారు, ఎంఆర్ఐ స్కానింగ్ ఇంకొకసారి చేయించాలమ్మా అని అన్నారు. సరేనని చెప్పేసి తీసుకెళ్ళాము. ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకెళ్ళాము. స్కానింగ్ చేసాము, తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఒక 1 అవర్ దాకా మాకు రిపోర్ట్స్ రావడానికి టైం పడుతుంది, వెయిట్ చేయమన్నారు. కూర్చున్నాము. ఈవినింగ్ అయింది, 4 అలా అయింది. 4కి మళ్ళీ డాక్టర్ వచ్చారు, రిపోర్ట్స్ చూశారు. చూసిన తర్వాత అదేంటమ్మా అసలు నిన్న అంటే 1 డే ముందు చేయించాము రిపోర్ట్స్, కానీ మళ్ళీ నెక్స్ట్ డే చేయించమన్నారు. నెక్స్ట్ డే మళ్ళీ చేయించిన తర్వాత దాంట్లో క్లాట్ లేదండి, క్లాట్ లేదు. కానీ క్లాట్ అది కరగడానికి కూడా 1 వీక్ పడుతుందంట. మెడిసిన్ వాడిన తర్వాత కూడా 1 వీక్ పడుతుంది. కానీ నాకు ఆ రోజు జరిగింది అది మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోనండి. నేను బాబా పాదాలు అయితే అసలు వదలనండి. అది జై సాయిరామ్.
నాకు కూడా ఒక గొప్ప అనుభవాన్ని భగవంతుడు ఇచ్చిండమ్మా. నా బిడ్డకు పిల్లలు లేరు. ఎప్పుడు ఇది 20 ఏళ్ల క్రితం, 20 కాలే 19. ఇక్కడ పార్వతి మేడం అని ఉండే, చూపించడానికి వాళ్ళు వీళ్ళు చెప్తే తోలుకొచ్చినమ్మా. అప్పటికే 2-3 నెలలు తిరుగుతున్నా. ఆ రోజు వచ్చినాము, మేడం ఇంకా రాలేదంటే బాబా దర్శనం చేసుకుందామని పైకి వెళ్ళినాం. ఫుల్ ఉన్నారు పబ్లిక్. ఇక్కడ చివర కూర్చున్నాం డోర్ దగ్గర. ఈ గుడి పెద్ద ఆయన ఉన్నారు ఇప్పుడు కూడా, పెద్ద మనిషి. ఆయన గారు అంతమందిని వదిలేసి వచ్చి నా బిడ్డని ఇలా భుజం తట్టిలే అన్నాడు.
బాబా దగ్గరకు తీసుకుపోయిండు. తీసుకుపోయి పళ్ళెంలో కిరీటం తాంబాలంలో బాబాకు పెట్టమన్నాడు. నేను ఇక్కడ కూర్చున్నా, ఇక ఏడుస్తూనే ఉన్నా. బాబా నా బిడ్డను అనుగ్రహిస్తున్నావా, నా బిడ్డకు మంచి జరిపిస్తావా అని. వెంటనే ఆమెకు ఇక్కడ ఓకే అయింది, కన్ఫామ్ అయింది. పాప పుట్టింది. పాపని ఎత్తుకొని ఆ రోజు మొక్కినమ్మ, నా బిడ్డకి పిల్లల్ని సాయి నాకు చేతనైన కాడికి నీ కిరీటం చేయించి పెడతాను, కిరీటం పెట్టించుకున్నావు నా బిడ్డ చేత అని నేను దండం పెట్టుకున్నా. ఆ రోజు పాప పుట్టినాక ఎత్తుకొని వచ్చి షాలు కప్పి కిరీటం చేయించి పెట్టినమ్మ. ఆయన ఇచ్చిన సంతానం నా బిడ్డకు కొడుకో బిడ్డ ఇద్దరు. మేమందరం బాగున్నామమ్మ. బాబా దయతో ఎప్పటికీ నిద్రలో మెలకులు ఎప్పటికీ ఆయనను తలుచుకు. నా భర్త అక్కడ కూర్చో,
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? మీ పేరు?
ఇక్కడ ఎల్లారెడ్డి కూడా. నేను 77 నుంచి వస్తా ఇక్కడికి.
మీ పేరు?
శశిరేఖ.
Thanks అండి. Thanks.